ఓకే హాయ్ ఫ్రెండ్స్, పాలకుర్తిలో మనం చూడవలసిన ప్రదేశాలు ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ చాలామంది కో మొక్కిన మొక్కులు కానీ కోరిన కోరికలు తీరడానికి చాలామంది ఇక్కడ ముడుపులు కడతారు అన్నమాట. సంతానం లేని సమస్యలు ఏది ఉన్నా ఇది గర్భగుడి లోపలికి వెళ్ళిన తర్వాతకి ఇక్కడ అంటే ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాతకి అక్కడ అఖండ జ్యోతి ఉంటుంది. ఇప్పుడు లోపల ఉన్నటువంటి శివలింగం పూజ చేస్తున్నారు చూడండి, ఇది దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకున్న తర్వాత ఆ విధంగా పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అఖండ జ్యోతికి పైకి వెళ్ళాలన్నమాట.
శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
చాలా పైకి గుట్ట పైకి ఉంటుంది, కొండ పైకి వెళ్ళాలి. అక్కడ వెళ్ళే ముందు ఈ విధంగా ఇక్కడ శివుని వ్యూ పాయింట్ ఉంటుంది. చాలామంది దర్శనం చేసుకుంటారు అనమాట. ఇక్కడ ఫోటోలు దిగుతారు, లొకేషన్ బాగుంటుంది, అందుకోసం చాలామంది ఫోటోలు దిగుతారు అనమాట. దీని తర్వాతకి వచ్చేసి ఏంటంటే మళ్ళీ ఆ పరమశివుడు రెండుగా చీల్చిన గిరి ప్రదక్షిణ కోసం ఈ విధంగా చేస్తారనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చినట్టయితే శ్రీ సోమేశ్వర లక్ష్మీనరసింహ స్వామి యొక్క కొండకు వచ్చిన రోడ్డు పైన స్వాములు ఇరు ఇరువురు ఇక్కడ కేశఖండన ఇద్దరు నిలవడం జరిగింది.
ఇందులో నుంచి ఇప్పుడు మన వెనక చూస్తున్న విధంగా గిరి ప్రదక్షిణ చేస్తారనమాట.
సాక్షాత్తు మన సోమేశ్వర లక్ష్మీనరసింహ స్వామిలు గిరి ప్రదక్షిణ కోసం వాళ్ళు సాక్షాత్తు బ్రహ్మతోని మనం చేయడం జరిగింది అనమాట. ఇదే ఆ గుహ. ఇలా నుంచి చాలా మంది వెళ్తున్నారు చూడండి. ఇప్పుడు అలా నుంచి వెళ్ళి ప్రయత్నం చేద్దాం. దా. ఏ రారా, తిన్నా నేను.
ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనం శ్రీ సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పైనుండి వ్యూ చూసుకున్నట్టయితే ఇక్కడ కింద కనిపిస్తున్నది కదా, అది పాల్కురికి సోమనాథుని యొక్క స్టాచ్యూ లాగా ఉందన్నమాట. మన వ్యూ పాయింట్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇది అక్కడి నుంచి చూడొచ్చు. దివ్య దర్శనం చేసుకున్న తర్వాతకి లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు అనమాట. అక్కడికి సీసీ రోడ్డు పోసారు, చాలా అద్భుతంగా ఉంది, చూసి ఎంజాయ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మన పాలకుర్తి సోమనాథుడు పన్నెండవ శతాబ్ద కాలం నాటి వ్యక్తి. అప్పటి నుంచి మన శివారాధన భక్తుడు అనమాట. ఆదికవి ఇక్కడ స్టాచ్యూ నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. పన్నెండవ శతాబ్దం నుంచే ఇక్కడ ఉన్నటువంటి పాలకుర్తి సోమనాథునికి పూజలు జరిపేదని చెప్తున్నారు. చాలా గ్రంథాలు రచించాడు. ఆ గ్రంథాల ప్రకారమే ఇక్కడ పూజించినట్టు ఆనవాళ్ళు. సాక్షాత్తు పరమశివుడు ఇక్కడనే వెళ్ళడానికి కారణం ఈ పన్నెండవ శతాబ్ద కాలం నాటి వీళ్ళని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఇదనమాట.